హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు carrot, కాకరకాయ, దొండకాయ కలిపి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఫ్రై కలర్ఫుల్గా భలే ఉంది కదా, అంతే టేస్టీగా ఉంది. తిన్నాను నేను, బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వెరైటీ కాంబినేషను సూపర్గా ఉంటుంది ఫ్రై అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. కాకరకాయలు 2, దొండకాయ పావు కేజీ, carrot 2, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇవన్నీ పొడవు పొడవుగానే కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కాకరకాయ పీల్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేస్తున్నాను. కాస్త డీప్గా ఫ్రై చేస్తాం కాబట్టి. ఫ్రై చేశాక ఎక్సెస్ ఆయిల్ ఉంటే తీసేసుకుందాము పక్కకి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలతో పాటు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు, దొండకాయలు, carrot మొత్తం వేసుకుంటున్నాను. ఎప్పుడైనా డీప్గా ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ ఒక్కటే ఫ్రై చేయొద్దు, మొత్తం ఒకేసారి కలిపి ఇలా ఫ్రై చేసుకుంటే మన ఆనియన్ కలర్ఫుల్గా బాగా వస్తుందన్నమాట. లేకపోతే ముందే ఫ్రై చేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒక 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా హాఫ్ స్పూన్ వేసాను. పసుపు కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా మిక్స్ చేసుకొని ఫ్లేము ఒక 10 మినిట్స్ హైలో పెట్టుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఎందుకంటే దొండకాయ, carrot, కాకరకాయ 3 గట్టిగా ఉంటాయి కాబట్టి జీలకర్ర ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. గట్టిగా ఉంటాయి కాబట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ కలుపుతూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా కలుపుతూ ఫ్రై చేస్తే ఇదిగోండి కాస్త టెక్స్చర్ మారాక జీలకర్ర వేసాను. జీలకర్ర వేసేసుకొని దాంతోపాటు వెల్లుల్లి కూడా ఒక హాఫ్ గర్భం అంత దంచి వేసుకుంటున్నాను. వేసేసుకొని దాన్ని కూడా ఇప్పుడు దీంతో పాటు ఫ్రై చేసేసుకుందాము. మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల దాకా కుక్ అయ్యి ఇంకా మన ఫ్రై రెడీ అవడానికి కరెక్ట్గా 25 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే అవి డీప్గా ఫ్రై అవ్వాలి. మూత తీసి ఇదిగోండి కారం వేస్తున్నాను, ఫ్రై అయిపోయాయి. ఇదిగోండి కలర్తో పాటు టెక్స్చర్ చూసినా మనకు అర్థమైపోతుంది ఫ్రై అయిపోయాయి. ఒక 1 స్పూన్ అంత కారం వేసుకొని, కారం వేసాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
ఆ ఉన్న వేడితోనే చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. పచ్చివాసన పోతుంది. ఇంకా మన ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. రెడీ అయిపోయిన ఫ్రైని పక్కకు తీసుకుంటే సూపర్గా ఉన్నట్టే. పప్పులో కానీ చారులో కానీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రై అయితే ఎంత బాగుందో. ఇంకా ఎక్సెస్ ఆయిల్ పక్కకు తీసేసుకుంటున్నాను. అంత ఆయిల్ మనం తినలేం కదా. ఇంకా ఆయిల్ని ఇంకా వేరే కర్రీకి యూజ్ చేస్తాను అనమాట. ఇబ్బంది ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి.